ఎందుకంటే ఇప్పుడు ఈ జీవితకాలంలోనే కదా మనం వివాహం చేసుకుంటాం, ఈ జీవితకాలం కొరకే కదా మనం ఏదైనా పని చేసుకుంటాం, ఈ జీవితకాలం మట్టుకే కదా పిల్లలు కంటాము, అలాగే ఇల్లులు కట్టుకుంటాము. ఇవన్నీ వాక్యం వ్యతిరేకించిందా? ఇల్లులు కట్టుకోమనుంది, పిల్లలు కనమనుంది, వివాహాలు చేసుకోమనుంది, పని చేసుకోమనుంది, వ్యాపారం చేసుకోమనుంది. ఇవన్నీ కూడా ఈ జీవితకాలంలో మనం జరిగే కొన్ని విషయాల గురించి దేవుని వాక్యం మనల్ని ఆమోదించింది బ్రతకడానికి. అయితే ఇదే ముఖ్యం, ఇదే ప్రాముఖ్యం, ఇదే మాకు దేవుని నమ్ముకోవడం వల్ల మాకు కలిగే భాగ్యము, ఇదే మా ప్రతిఫలము అనుకున్న వారు దౌర్భాగ్యులు. పౌలు గారి ఇంటెన్షన్ అది, దేవుడి ఇంటెన్షన్ అది, ఈ జీవితకాలం మట్టుకే. అయితే ఈ జీవితకాలం మట్టు కాదు నేను నిరీక్షించేది, ఇంతకు మించి ఒక మేలు ఉంది, ఇంతకు మించి నాకు ఆ ముఖ్యమైనటువంటి బహుమతి ఉంది అనే ఆలోచనతో నమ్ముకున్నప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా వాక్య ప్రకారంగా నీకు ఏది కావాలితే, ఏ టైంకి ఏది కావాలో అది దేవుడు అనుగ్రహిస్తాడు.